ఈ వీడియో ద్వారా పిల్లలు నేర్చుకోవడానికి మీరు ఇంటి వద్ద ఎలా తోడ్పడతారు, పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనేది మీరు అర్థం చేసుకోగలుగుతారు. పదండి, ఈరోజు మనం అర్థం చేసుకుందాం ఆటపాటల్లో కూడా ఎలా నేర్చుకోవచ్చో. అన్నట్టు ఈరోజు మేమిక్కడ చెప్పబోతున్న ఆటలున్నాయి కదా, వాటిని ఇంట్లో పిల్లలతో కలిసి ఆడండి. దాంతో వారు మెరుగ్గా నేర్చుకోగలుగుతారు.
నాన్నా, మీరేం చేస్తున్నారు?
మీరిద్దరూ వచ్చేశారా? రాత్రి భోజనం కోసం వంకాయ కూర వండుతున్నాను. అరే, ఏం తీసుకువచ్చావు?
నాన్నా, ఇదిగో చూడండి, సందులో మామిడి చెట్టు కింద ఈ రెండు మామిడి పిందెలు పడుంటే మేం తీసుకొచ్చాం. మరో ఒకరిద్దరు పిల్లలు కూడా వాళ్ళింటికి తీసుకువెళ్లారు.
వరెవ్వా! సరే, దాన్ని కడిగి అక్కడ బుట్టలో పెట్టు. మనం ముగ్గురం ఒక ఆట ఆడదాం.
అవునా నాన్నా? పద.
పదండి. షీలా, ఇప్పుడు నువ్వు ఒక రంగు పేరు చెప్పు.
ఆకుపచ్చ.
సరే, ఇప్పుడు ఈ ఆటలో మీ ఇద్దరూ వంటగదిలో నుంచి ఆకుపచ్చ రంగు ఆహార పదార్థాలు తేవాలి. మరి మీకు ఇచ్చే సమయం 2 నిమిషాలు. అయితే ఇది మాత్రమే కాకుండా ఒక విషయం గుర్తుంచుకోండి, ఆ పదార్థాలతో మనం ఒక వంటకం కూడా తయారు చేయాలి.
ఒక మొత్తం భోజనం?
లేదు లేదు, మనం దాన్ని పొయ్యి మీద ఉడికించాల్సిన అవసరం లేదు. షీలా, నీకు ఈ ఆట నియమాలు అర్థమయ్యాయా?
అయ్యాయి నాన్న. మేము 2 నిమిషాల్లో తేగలిగినన్ని ఆకుపచ్చ రంగు పదార్థాలు తెచ్చి వాటితో ఒక వంటకం గురించి కూడా ఆలోచించాలి.
నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నావు. సరే, మీ సమయం మొదలవుతుంది ఇప్పుడు.
ఆకుపచ్చ రంగా, ఆకుపచ్చ, ఏం తీసుకోవాలి? నాకు దొరికింది, నాకు దొరికింది.
2 నిమిషాలు అయిపోయాయి. పిల్లలు, ఏది మీ ఇద్దరికీ ఏమేం దొరికాయి?
ఇదిగో చూడండి నాన్న, నాకు ఇవన్నీ దొరికాయి. నాన్న, నేను కూడా తెచ్చాను.
ఇప్పుడు ఇద్దరూ చెప్పండి, మీరు ఏ వంటకం ఆలోచించారు?
అమ్మ తరచూ చట్నీ చేస్తుంది కాబట్టి వీటన్నిటితో మనం ఒక ఆకుపచ్చ చట్నీ చెయ్యొచ్చు. నాన్న, దీంతో కూర కూడా వండొచ్చు కదా?
సభాష్ పిల్లలు!
మీరందరూ చూశారుగా, ఆడుతూ పాడుతూ మనం ఎన్ని తయారు చేయడం నేర్చుకోవచ్చో. మీ పిల్లలతో కలిసి ఆటలాడండి. వారికి ఆట నియమాలు చెప్పండి. ఇంకా వారి ఆ నియమాలనే మీ భాషలో పునరావృతం చెయ్యమనండి. దీనివల్ల వారి విని అర్థం చేసుకునే సామర్థ్యం ఇంకా భాష మాట్లాడటం వృద్ధి చెందుతాయి.
అమ్మా, మీ చిన్నప్పుడు మీరేమేం ఆటలాడేవారు?
నాకైతే చెట్లెక్కడం, కర్రాబిళ్ళాడటం, ఏడు పెంకులాట, ఇంకా ఖోఖో ఆడటం అంటే చాలా ఇష్టం.
మరి నాన్న, మీరే ఆటలాడేవారు?
నేనైతే టైర్ తోసుకుంటూ బాగా పరిగెత్తేవాణ్ణి. ఊరంతా ఆ టైర్ని తోసుకుంటూనే తిరిగేవాణ్ణి. నాకొక ఐడియా వచ్చింది, మనం ఈరోజు ఈ ఆట ఆడొచ్చు కదా అని.
అవునవును, చాలా సరదాగా ఉంటుంది.
ఇప్పుడు ఈ టైరుని కర్రతో నెట్టుకుంటూ నడవడం మొదలుపెట్టు.
ఈ టైరు పడిపోతూనే ఉంది.
ఏం పర్వాలేదు, తీసుకురా, నేను నీకు నేర్పుతాను. కర్రపుల్లని టైరుకి ఇలా ఆనించి ఉంచు, దాంతోపాటే పరుగెడుతూ ఉండు. టైర్ ఎప్పుడూ పడిపోదు. నువ్వు ఇది చేయగలవు.
అన్నట్టు ఆడే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్రపుల్ల వల్ల నీకు కానీ ఇంకెవరికి కానీ దెబ్బ తగలకూడదని గుర్తుంచుకో. అలాగే మండుటెండలో పరిగెత్తొద్దు, మంచినీళ్లు తాగుతూ ఉండు.
అలాగే, నేను ప్రయత్నిస్తాను.
వాహ్ తల్లి, నువ్వు సాధించి చూపించావు.
Thank you నాన్న. షీలా, ఇప్పుడు నువ్వు నాకు కూడా నేర్పించు.
ఇదే విధంగా ఆటలో మీ పిల్లలతో పాటు మీరు పాల్గొనండి. అలాగే వారికి కొత్త, పాత ఆటలు నేర్పించండి. పిల్లలతో మాట్లాడండి. మీ అనుభవాన్ని వారితో పంచుకోండి. దీనివల్ల వారిలో ఆసక్తి లేదా ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలనే కోరిక పెరుగుతుంది. మరైతే చూసారా మీరు ఇంట్లోనే క్రీడా కార్యకలాపాలను పిల్లలకు నేర్చుకునే అవకాశాలుగా ఎలా మార్చవచ్చో? మీ పిల్లలకిష్టమైన క్రీడల గురించి వారితో మాట్లాడండి. ఆ ఆట వారికెందుకిష్టమో, ఆ ఆట ఎలా ఆడాలి అనేది చర్చించండి. వారితో కలిసి ఆడండి. మీరు పిల్లలతో ఆడినప్పుడు, మాట్లాడినప్పుడు నేర్చుకునే ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఆడేటప్పుడు మీ అనుభవాన్ని పిల్లలతో పంచుకోండి. వారితో కలిసి ఆ ఆటలో పాల్గొనండి. వారి నేర్చుకునే పయనంలో భాగస్వాములవ్వండి. గుర్తుంచుకోండి, ఆడుతూ పాడుతూ కూడా బాల్యంలో నేర్చుకుంటారు.